అక్రమ కేసులకు భయపడే ప్రసక్తే లేదని ఎమ్మెల్యే బాలకృష్ణ స్పష్టం చేశారు. అక్రమ కేసులకు భయపడే ప్రసక్తే లేదని ఎమ్మెల్యే బాలకృష్ణ స్పష్టం చేశారు. టీడీపీ జనసేన కలిసి పోరాడతాయన్నారు. బాలకృష్ణ నంద్యాలలో TDP political action committee meeting పలు కీలక అంశాలను చర్చించారు. చంద్రబాబును కక్షపూరితంగా అరెస్టు చేశారని, మేలుకో తెలుగోడా అనే నినాదంతో ముందుకు సాగాలని సందర్భంగా బాలకృష్ణ పిలుపునిచ్చారు. ఇక నుంచి జనసేన టీడీపీ కలిసి ముందుకు వెళ్తాయన్నారు. పవన్ కళ్యాణ్ చేపడుతున్న వారాహి యాత్రకు టీడీపీ మద్దతు ఉంటుందన్నారు. తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు వారాహి యాత్రలో పాల్గొంటారన్నారు. అక్టోబర్ 2వ తేదీ చంద్రబాబు సతీమణి భువనేశ్వరి ఒకరోజు నిరాహార దీక్ష చేపడుతున్నారన్నారు. ఇవాల్టి నుంచి 4 రోజుల పాటు వివిధ రూపాల్లో నిరసనలు కొనసాగించాలని అన్నారు. అక్రమ కేసులకు భయపడే ప్రసక్తే లేదని ఎమ్మెల్యే బాలకృష్ణ స్పష్టం చేశారు. టీడీపీ జనసేన కలిసి పోరాడతాయన్నారు బాలకృష్ణ. నంద్యాలలో టీడీపీ పొలిటికల్ యాక్షన్ కమిటీ మీటింగ్లో పలు కీలక అంశాలను చర్చించింది. చంద్రబాబును కక్షపూరితంగా అరెస్టు చేశారని, మేలుకో తెలుగోడా అనే నినాదంతో ముందుకు సాగాలని సందర్భంగా బాలకృష్ణ పిలుపునిచ్చారు. ఇక నుంచి జనసేన టీడీపీ కలిసి ముందుకు వెళ్తాయన్నారు. పవన్ కళ్యాణ్ చేపడుతున్న వారాహి యాత్రకు టీడీపీ మద్దతుంటుందన్నారు. తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు వారాహి యాత్రలో పాల్గొంటారన్నారు. అక్టోబర్ 2వ తేదీ చంద్రబాబు సతీమణి భువనేశ్వరి ఒకరోజు నిరాహార దీక్ష చేపడుతున్నారన్నారు. ఇవాల్టి నుంచి 4 రోజుల పాటు వివిధ రూపాల్లో నిరసనలు కొనసాగించాలని అన్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు,
సుజాత, నంద్యాల జిల్లాలో ఎక్కడైతే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారో ఆర్కే ఫంక్షన్ హాల్లో అదే చోట టీడీపీ పిఎస్సి రెండవ సమావేశం నిర్వహించింది. ఈ సమావేశానికి అందరూ టీడీపీకి సంబంధించిన సభ్యులు కూడా వచ్చారు, జనసేన నాయకులు కూడా హాజరయ్యారు. అయితే చంద్రబాబు నాయుడు అరెస్టు అక్రమం కూడా చెప్తున్న బాలకృష్ణ అయితే చెప్పడం జరిగింది. దెబ్బకు దెబ్బ తీస్తాము, ఎవరికి భయపడమని కూడా చెప్తా ఉన్నారు. ఎలాంటి ఆధారం లేకుండా చంద్రబాబును అరెస్ట్ చేశారని కూడా చెప్తున్నారు. తన చెల్లెలు భువనేశ్వరి కూడా ఒకరోజు దీక్ష చేపడతారని చెప్పారు. ఏదైతే గాంధీ జయంతి ఉందో అక్టోబర్ 2న దీక్ష చేపడుతున్నట్లు కూడా చెప్పారు. అదేవిధంగా ఫైబర్ గ్రిడ్ కేసు పెడతామని ప్రభుత్వం బెదిరిస్తా ఉంది, ఫైబర్ గ్రిడ్ లో ఎలాంటి అవినీతి చోటు చేసుకుందో బయట పెట్టాలని కూడా ఛాలెంజ్ చేసిన పరిస్థితి కూడా ఉంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎక్కడైతే చంద్రబాబును అరెస్ట్ చేశారో అక్కడే మీటింగ్ ఏర్పాటు చేసి కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపే పనిలో పడ్డారు. అయితే మొత్తానికి బాలకృష్ణ కామెంట్స్ తీవ్ర దుమారం రేపుతున్నాయని కూడా చెప్పవచ్చు. ఇటు పవన్ కళ్యాణ్ వారాహి యాత్రకు కూడా పూర్తి మద్దతు ప్రకటిస్తున్నామని చెప్పారు. జనసేనలో ఒక 5 మంది సభ్యులు, టీడీపీలో 5 మంది సభ్యులు కమిటీ కూడా త్వరగా ఏర్పాటు చేస్తామని కూడా చెప్తున్నారు. Sujatha.
Right, thank you Madhu.
మేము ఒకటే, ఎటువంటి కేసులకి అరెస్టులకి భయపడే రకం కాదు. మేము జైలుకి కేసులకి జైలుకి వాళ్ళు భయపడాల్సిందేమో కానీ మేము భయపడాల్సింది ఏమి లేదు. అసలు అవినీతి చేయనోడు దేవుడికే భయపడ్డు. ఇవన్నీ మేము పట్టించుకోం. మా కార్యాచరణ ఉంది, జేఏసీ ఉంది. మేము ఎప్పటికప్పుడు కార్యాచరణ పార్టీ యొక్క ఏంటి మిగతా నాయకులందరూ కూడా వాళ్ళ సంఘీభావాన్ని తెలుపుతున్నారు. పార్టీ మన ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి వాళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. మీ పాత్రికేయులు ఉన్నారు, మీ నోళ్ళు మూయించేశారు. మీ ముయించడం అంటే మీరు ఏదైనా రాస్తే మీ మీద కూడా దాడులు చేయడం, పోలీసులు ఉన్నారు. వాళ్ళు చాలా సిగ్గేస్తుంది పాపం, మనం చూస్తే జాలేస్తుంది. వాళ్ళకి డిఏలు కట్ చేస్తారా, వాళ్ళకి అలవెన్సులు కట్ చేస్తారా? ఏజెన్సీ ఏరియాలేమో నక్సలైట్ లేరని ఏజెన్సీ అలవెన్స్ కట్ చేశారు. కానీ సీఎం వెళ్తే మాత్రం వేల వేల మంది పోలీసులు ఉండాలి అక్కడ.